Bharat South Africa T20 ప్రపంచ కప్ మ్యాచ్ పై భారీ బెట్టింగ్స్ జరిగాయి. హైదరాబాద్ లోని is Sadan, Maruti నగర్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన పోలీసులు బెట్టింగ్ గ్యాంగ్ ను అరెస్టు చేశారు. పాతబస్తీ యాకుత్ వరకు అబ్దుల్ సోహెల్, సంతోష్ నగర్ మారుతి నగర్ కు చెందిన ఫర్హతుల్లాహ్ నుంచి 25 లక్షల రూపాయల 55,000 నగదును, ఒక ల్యాప్టాప్, 3 సెల్ ఫోన్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. భారత్ సౌత్ ఆఫ్రికా T20 ప్రపంచ కప్ మ్యాచ్ పై భారీ బెట్టింగ్స్ జరిగాయి. హైదరాబాద్ లోని is Sadan, Maruti నగర్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన పోలీసులు బెట్టింగ్ గ్యాంగ్ ను అరెస్టు చేశారు. పాతబస్తీ యాకత్పురకు చెందిన అబ్దుల్ సోహెల్, సంతోష్ నగర్ కు మారుతి నగర్ కు చెందిన ఫర్హతుల్లా నుంచి 25,55,000 రూపాయల నగదు, ఒక ల్యాప్టాప్, 3 సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
హైదరాబాద్ లో బెట్టింగ్ ముఠాను అరెస్ట్ చేశారు పాతబస్తీ పోలీసులు. Is Sadan లో రాత్రి India South Africa T20 final match కు పెద్ద ఎత్తున బెట్టింగ్ జరుగుతుందన్న పక్కా సమాచారం మేరకు వాళ్ళు ఈ దాడులు చేశారు. ఈ దాడుల్లో దాదాపు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళ నుంచి 25 లక్షల రూపాయలు, ల్యాప్టాప్, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తా ఉంది. రాత్రి ఫైనల్ మ్యాచ్ కి సంబంధించి పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నాయని చెప్పేసి పోలీసులకు సమాచారం అందింది. ఈ క్రమంలో is Sadan పోలీసులు, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ఇద్దరు జాయింట్ గా అక్కడ డెన్ పై దాడి చేశారు. అక్కడ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అబ్దుల్ సోహెల్, అదేవిధంగా మరో వ్యక్తిని ఫర్హతుల్లా, వీళ్ళ నుంచి పెద్ద ఎత్తున ఈ డబ్బులను అయితే స్వాధీనం చేసుకున్నారు. Is Sadan police station పరిధిలోని మారుతి నగర్ లో ఈ బెట్టింగ్ జరుగుతున్నట్టుగా కూడా గుర్తించి అక్కడ దాడులు చేసి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక నగరంలో చాలా చోట్ల పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరిగాయన్న ఆరోపణలు అయితే వస్తున్నాయి. పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ సకాలంలో వాళ్ళు అక్కడికి చేరుకోపోవడంతో ఈ బెట్టింగ్ ముఠాలు కొన్ని చోట్ల తప్పించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద అయితే రాత్రి జరిగిన మ్యాచ్ కి సంబంధించి ఈ బెట్టింగ్ ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
Right Sunil, thank you.